ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఈ ఒక సంవత్సరం పాలన సాగించాడు. గతంలో ధ్వంసమైన వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి పునర్నిర్మిస్తూ అదేవిధంగా చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నాడు. తెలుగుదేశం పార్టీకి మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్తో సమానం. మేనిఫెస్టోలో ఏం చెప్పినామో వాటినంటిని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. సూపర్ 6 పథకాలు చెప్పాం. సూపర్ 6 పథకాల్లో ఇప్పటికే పెన్షన్ 3000 నుంచి 4000కు ఒకేసారి పెంచాం. గతంలో జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచుతారని విడతలు విడతలుగా 250 రూపాయలు 250 రూపాయలు పెంచితే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ చేశాం. తర్వాత అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. తల్లికి వందనం పథకం కింద ప్రతి చదువు ఎంతమంది పిల్లలన్నా చదువుకునే వాళ్ళని ఒక్కొక్కరికి 13,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలకు పంపడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా త్వరలోనే ఆగస్టు నెలలో ఇస్తాం. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు 15వ తేదీ నుంచి ఏర్పాటు చేస్తాం. ఇంకా 3 గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారం, మేనిఫెస్టో చెప్పిన ప్రకారం ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ల పథకాలు అమలు చేస్తున్నాం. ఈ విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఆ మేనిఫెస్టోనే ఒక పవిత్ర గ్రంథంగా మేము భావిస్తూ ఆ మేనిఫెస్టోలో చెప్పిన పథకాలు అమలు చేస్తున్నాం. వీటినన్నిటినీ వివరించేదానికి, ప్రజలకు తెలియజెప్పేదానికి, ప్రజలకు జరిగినటువంటి ఉపయోగాల గురించి తెలియజేయడానికి తొలి అడుగు కార్యక్రమం అనే ఒక వినూతన కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని 2వ తేదీ నుంచి ప్రొద్దుటూరులో ప్రారంభిస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. 1వ వార్డులో 2వ తేదీ ఉదయం 8 గంటలకు 1వ వార్డులో కొత్తపల్లి రామసుబ్బారెడ్డి అన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి కార్యకర్త కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈరోజు స్థానిక భారత్ ఫంక్షన్ ప్యాలెస్ లో జరపడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రియతమ నాయకులు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, తర్వాత గౌరవనీయులు నంద్యాల కొండారెడ్డి గారు హాజరు కాకపోవడం దురదృష్టకరం. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు ప్రొద్దుటూరులో జరుపుకోవడం సంతోషదాయకం. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయినందున జూన్ 4 నాటికి తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నందున ఈరోజు ఇక్కడ కార్యకర్తలందరూ జమ కావడం జరిగింది. ఈ కార్యకర్తల అందరినీ ఉద్దేశించి ఇక్కడ వచ్చిన నాయకులందరూ ప్రసంగాల ద్వారా వారికి ఈ యొక్క ఏడాది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం సాధించిన విజయాలను వాళ్ళను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏం తెలియజేయడం ఏమనగా, సంవత్సర కాలంలో బుడిబుడి అడుగులతో తెలుగుదేశం ప్రభుత్వం మెల్లమెల్లగా అడుగు వేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే కారణం ఏమనగా, మనకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నమైనాయి. ఆర్థికంగా రాష్ట్రం వెనుకబడింది. మరి చంద్రబాబు నాయుడు గౌరవనీయులు ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థలను గాడిలో పెట్టడానికి కొంచెం సమయం పట్టింది. ఈ సంవత్సర కాలంలో ఆయన ప్రతిపాదించిన సూపర్ 6 కార్యక్రమాల్లో ఒక్కొక్కటిగా ఆయన ప్రజల చేతకు తెస్తున్నారు. అందులో భాగంగా మొన్నటి మొన్న తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు వేయడం జరిగింది. అలాగే అంతకుముందు జరిగిన పెన్షన్ 3000 నుండి 4000కు పెంచి ప్రతి ఒక్కరికి అందేలాగా చేశారు. ఇకపై కూడా ఆగస్టు 15వ తేదీ స్త్రీలకు అందరికీ ఉచిత బస్సు ప్రయాణము, మరి 3 గ్యాస్ సిలిండర్ల పథకము, ఇవన్నీ ప్రజల చెంతకు తేవడానికి కృషి జరుగుతున్నది. మరి తెలుగుదేశం ప్రభుత్వం రేపు రాబోయే స్థానిక సంస్థల్లో బలోపేతం కావాలంటే ఈ కార్యక్రమాలన్నీ ప్రజల చెంతకు తీసుకెళ్ళాలి, వారికి అందరికీ తెలియజేయాలి. మరియు ఈ యొక్క కార్యక్రమంలో ఒక కొత్త యాప్ను ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఈ యాప్ను ప్రతి ఒక్క క్లస్టరు, బూతు మరియు వాళ్ళ దగ్గర ప్రజలలో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని తెలుసుకొని వారికి ఏ లోట్లు ఉన్నాయో అది కూడా ఇన్స్టాల్ చేస్తూ ప్రతి ఇంటి నుండి వారి యొక్క కుటుంబ సభ్యులతో ఒక ఫోటోను తీసి ఈ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని అధిష్టానం తెలుస్తుంది. రాబోయే కాలంలో ఇంకా ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు చెంత చేరాలా మరియు ప్రభుత్వాన్ని బలపరచాలా అనే కార్యక్రమం దిశగా ముందడుగు వేస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు సభ్యునిగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్.